హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు శుక్రవారం, నా పూజ అయితే అయిపోయింది. ఇంట్లో బయటికి వెళ్ళాలనేసి నేను పెందల కాడ పూజ చేసేసుకున్నాను. బజార్ వెళ్ళాలి, బజార్లో పనులు ఉన్నాయి అనేసి నేను ఈరోజు అయితే ఎర్లీగా అయిపోయింది నా ఇంట్లో పూజ అంతా పని. ఇంకా షాపింగ్కి వెళ్ళాలి అనుకుంటున్నాను, అందుకనేసి తొందర తొందరగా అయిపోయింది ఇంట్లో పూజ. చూసారా, శుక్రవారం పూజ అది మా ఇంట్లో. ఈరోజు అయితే ప్రసాదం నేను పులిహార చేశాను. వెళ్ళిపోయాను బయటికి, షాపింగ్కి వెళ్ళాను. అక్కడైతే నేను గాజులు తీసుకుంటున్నాను, చూస్తున్నాను. నేను బయటికి వెళ్ళాను అంటే ఖచ్చితంగా గాజులు తెచ్చుకుంటాను, మంచిగా సెట్ చేసుకుంటాను గాజులు తెచ్చుకుని. మా ఇంట్లో గాజులు ఎక్కువ ఉంటాయి, ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు సెట్ చేసుకుని వేసుకుంటాను గాజులు. అయితే చూస్తున్నాను గాజులు. చూసారా, షాపింగ్ అది. అక్కడి నుంచి డ్రై వాష్కి వెళ్ళేసి డ్రై వాష్ శారీస్ తెచ్చుకుంటాను. ఇవి అయిపోయాక ఇంకా తీసుకుంటున్నాను. తీసుకొని ఇంకా వేరే చూస్తున్నాను, నీల్ పాలిష్ అవి చూస్తున్నాను. ఇంకా అయిపోయింది, తీసేసుకోవటం అయిపోయింది. బాయ్.
హాయ్ అండి, నిన్న నేను షాపింగ్కి వెళ్ళాను బయటికి. చీరలు అయితే డ్రై వాష్కి ఇచ్చాను, అవి తెచ్చుకుందామనేసి బయటికి వెళ్ళాము. మా వారు నేను బయటికి వెళ్ళాము. సరే వెళ్ళాం కదా అనేసి రేపు ఉగాది పండుగ ఉందని చెప్పేసి గాజులు తీసుకున్నాను. 5 డజన్లు అయితే తెచ్చుకున్నాను గాజులు, ప్లెయిన్ గాజులే, అన్ని ప్లెయిన్ గాజులు తెచ్చుకున్నాను. ఇవి మట్టుకి స్టోన్స్ గాజులు, ఇవి చూసారా స్టోన్స్ గాజులు. ఇవి ఎలా వేసుకుంటే బాగుంటాయి, చాలా బాగుంటాయి ఇవి. ఇట్లా వేసుకుంటే, ఇట్లా వేసుకుంటే బాగుంటాయి. మళ్ళీ వాటిని మనం ఇట్లా రెండు రెండు పెట్టుకొని ఇట్లా వేసుకుంటే కూడా చాలా బాగుంటాయి. ఇట్లా పెట్టుకొని వేసుకుంటే అసలు చేతికి చాలా నిండుగా ఉంటాయి. చూపిస్తాను. ఇట్లా వేసుకుంటే అసలు చాలా బాగుంటుంది చెయ్యి. గోల్డ్ గాజులు ఉన్నా కానీ మనకి పద్దాక గోల్డ్ వేసుకున్నా అది కాదు, ఇట్లా కూడా వేసుకుంటే చాలా బాగుంటాయి గాజులు, చాలా బాగుంటాయి గాజులు. ఇట్లా అయితే నేను తెచ్చుకుంటా ఉంటాను సెట్లుగా. ఇక్కడ తెచ్చుకొని నేను సెట్ చేసుకుంటాను వీటిని. అయితే నైట్ పూట నైట్ ఫంక్షన్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి. అవే కాకుండా మామూలుగా మనం వేరే గాజులు కూడా ఇదిగో ఇట్లా ఇట్లా మామూలుగా వేరే వేసుకుంటే ఇట్లా చాలా బాగుంటాయి. నేనైతే తెచ్చుకున్నాను ఇట్లా సెట్లుగా, చాలా బాగుంటాయి. మనం ఎట్లా వేసుకోవాలనుకుంటే అట్లా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి చేతికి వేసుకుంటే అయితే గాజులు. మనం ఎట్లా కావాలనుకుంటే అట్లా సెట్ చేసుకోవచ్చు. మన దగ్గర ప్లెయిన్ గాజులు ఉంటే ఎట్లా కావాలనుకుంటే మనం అట్లా సెట్ చేసుకుని వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇట్లా వేసుకుని మళ్ళీ వీటికి సెట్ చేసుకోవచ్చు. చాలా అంటే చేతికి వేసుకుంటే చాలా అందంగా ఉంటాయి. ఇట్లా వేసుకుంటే అసలు చెయ్యి ఎట్లా ఉంటదంటే మనకి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది, నిండుగా ఉంటది ఇవి వేసుకుంటే. ఇట్లా నేనైతే రేపు పండగకి వేసుకుంటాను, ఉగాదికి వేసుకుంటాను, తర్వాత ఫంక్షన్స్ కూడా ఉన్నాయి. అందుకనేసి నేను అన్ని తెచ్చేసుకున్నాను ముందే, అక్కడ రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఈరోజు వేసుకుని చూపిద్దాం అంటే ఈరోజు శుక్రవారం, అందుకనేసి నేనైతే మీకు చేతికి వేసుకుని చూపించలేదు, ఇట్లా చూపిస్తున్నాను. సరే, చాలా బాగుంటాయి. ప్లేను స్టోన్స్ రెండు మనకు ఉంటే చాలా బాగుంటాయి ఇట్లా మనం సెట్ చేసుకుంటే. సరే, అసలు ఇట్లా వేసుకుంటే చెయ్యి చాలా బాగుంటుంది. మనం ఓన్లీ ఫంక్షన్స్కి మాత్రమే ఇట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి శారీ కట్టుకున్నప్పుడు ఇట్లా ఫంక్షన్స్కి ఇట్లా మనం సెట్ చేసుకుని వేసుకుంటే గాజులు చాలా బాగుంటాయి. మనం వేటి మీదకైనా సరే అట్లా సెట్ చేసుకోవచ్చు. మన దగ్గర ప్లెయిన్ గాజులు ఉంటే చాలు, ఏటి మీదకైనా సెట్ చేసుకోవచ్చు. ప్లెయిన్ గాజులు ఉంటే చాలు మనకి. ఇట్లా కలుపుకుని ఇట్లా వేసుకోవచ్చు, మనకి చాలా బాగుంటాయి. నేనైతే ఇవి తెచ్చుకున్నాను నిన్న, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. వీటిలోనే సిల్వర్ ఉంటాయి, గోల్డ్ ఉంటాయి. మనకి ఏవి కావాలంటే అవి తెచ్చుకుని సెట్ చేసుకుని పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. తెచ్చాను కదా శారీస్, నిన్నైతే తెచ్చాను డ్రై వాష్కి ఇచ్చినవి. ఇగో చీరలు, ఇవన్నీ డ్రై వాష్కి ఇచ్చాను. బాగా కాస్ట్ బాగా అయ్యింది, మంచి చీరలు అనేసి డ్రై వాష్కి ఇచ్చేసాను. బ్లౌజు 5 చీరలు ఇచ్చాను, 1000 రూపాయలు అయినాయి డ్రై వాష్కి ఇస్తే. కానీ కొంచెం కాస్ట్లీ చీరలు అని చెప్పేసి నేనైతే ఎక్కువ ఇస్తాను, ఇట్లాగే డ్రై వాష్కి ఇస్తాను పట్టు చీరలు, అందుకనేసి డ్రై వాష్కి ఇచ్చాను. మిగతా చీరలు అయితే ఇంట్లోనే ఇస్త్రీ చేసుకుంటాము, డ్రై వాష్కి ఇచ్చాను.
అయితే నేను కొన్ని వీడియోస్లో మీతో షేర్ చేసుకున్నాను. నేను శారీస్ వేరే వాళ్ళకి ఇస్తాను కొంచెం కొంచెం ఇదైనాక అని చెప్పేసి. నా దగ్గర అయితే ఇప్పుడు శారీస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. నేను మొన్న ఒక 20 రోజుల కిందట ఓ 15-20 చీరల దాకా ఇచ్చేసాను వేరే వాళ్ళకి. అయినా మళ్ళీ ఇప్పుడు ఇంకా ఉన్నాయి. ఇవి ఎవరికన్నా ఇద్దాము అనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే మీ ఎవరికైనా మీ ఏరియాలో కొంచెం లేని వాళ్ళు, పేదవాళ్ళు ఉన్నారు అని మీకు అనిపిస్తే మీరు నాకు కామెంట్ చేయండి. ఈ ఎలా పంపించాలో దగ్గర అయితే పంపిస్తాను. ఎందుకంటే బాగా పేదవాళ్ళు అనుకుంటేనే కామెంట్ చేయండి, వాళ్ళకి పంపిస్తాను. ఈ మంచి మంచి చీరలు, ఇవేవి పాడైపోయిన చీరలు ఏం కాదు, అన్ని మంచి చీరలు, అన్ని కాస్ట్లీ చీరలే. అంటే కాస్ట్లీ అంటే ఓ 2000 లోపు చీరలు అన్నీ. చూసారా, పాడైపోయిన చీరలు అయితే కాదు. నేను అలాంటివి అయితే ఈను. మంచి మంచి చీరలు అన్నీ ఒకరికే ఇస్తే బాగోదు కదా అని చెప్పేసి నేనైతే ఈ వీడియోలో పెడుతున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కొంచెం బాగా పేదవాళ్ళు అనుకుంటే మట్టుకి వాళ్ళకి ఇద్దాము. కామెంట్ చేయండి. ఈ శారీ చూస్తున్నారు కదా, చాలా బాగుంటాయి. కామెంట్ పెట్టి వాళ్ళ అడ్రస్ కూడా పెట్టండి, పంపిస్తాను ఈ చీరలు అయితే. సరే, మంచి చీరలు, అన్ని మంచి చీరలే నేను ఇద్దామనేసి ఫిక్స్ అయ్యాను. అందుకే వీడియో తీస్తున్నాను. మా ఏరియాలో చాలా ఇచ్చేసాను. అన్నీ ఒక్కసాటే ఇస్తే బాగోదు కదా, కొన్ని ఏరియాల్లో లేని వాళ్ళకి ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో చూస్తే మీ ఏరియాలో ఎవరైనా ఉన్నారు అనుకుంటే అలాంటి వాళ్ళకి ఇద్దాము. మీరైతే కామెంట్ పెట్టండి, కామెంట్ పెట్టి అడ్రస్ కూడా పెట్టండి. ఈ శారీస్ అయితే పంపిస్తాను. ఇంకా ఇగో మామూలు డైలీ యూజ్ చీరలు కూడా ఉన్నాయి. ఇవన్నీ మంచి చీరలే, డైలీ యూజ్ చీరలు కూడా ఉన్నాయి. చూసారా, చాలా ఉన్నాయి నా దగ్గర అయితే. ఇవన్నీ ఇంకా నేను వీడియోలో చూపించలే అనేసి మంచి ఇవన్నీ కాస్ట్లీ చీరలు కొంచెం చూపిస్తున్నాను. ఇవి చూస్తే మట్టుకి ఖచ్చితంగా మీరు మీ ఏరియాలో ఉంటే మట్టుకి నాకైతే కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి వాళ్ళం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. దాని కింద అడ్రస్ కూడా పెట్టండి, ఖచ్చితంగా అయితే నేను పంపిస్తాను. నేను అన్ని వీడియో పెట్టనండి, హెల్ప్ చేస్తే చాలా చేస్తాను, అవన్నీ నేను వీడియోలో పెట్టను. ఎందుకంటే వీడియో కోసం ఇవన్నీ చేస్తున్నారు అని చాలా నేను చూస్తున్నాను. వీడియో కోసం అయితే కాదండి, నేను రియల్గా చేస్తున్నాను. నేను మామూలుగా అయినా చేస్తున్నాను, కానీ ఆ వీడియో పెట్టట్లేదు. కొన్ని ఎప్పుడన్నా ఒకటి వీడియో పెడుతున్నాను. నేను ఇప్పుడు ఇది వీడియో మీ ఏరియాలో వాళ్ళ కోసం అని చెప్పేసి ఇవి చేపిస్తున్నాను. ఈ చేసినవన్నీ నేను వీడియో అయితే పెట్టనండి, మీరు అది తప్పుగా అనుకోవద్దు. ఇది రియల్గా నేను పంపిస్తాను, మీరు కామెంట్ అయితే చెయ్యండి. మనస్ఫూర్తిగా చెబుతున్నాను, నేను వీడియో కోసం అయితే కాదు, నేను రియల్గా చేస్తాను. అది ఏదో నా దగ్గర బాగా ఉండి కూడా నేను చేయట్లేదండి, నేను అంతంత మాత్రమే. కానీ నా ఉన్న దాంట్లో నేను ఎంతో కొంత హెల్ప్ చేయాలి అని నా మనసుకు అనిపించి నేను చాలా వీడియోల్లో చెప్పాను. మీరు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే మీకు తెలిసిద్ది, కొత్తగా చూసే వాళ్ళకైతే తెలీదు. నేను లేని వాళ్ళకి చాలా మందికి చాలా హెల్ప్ చేస్తున్నాను. అదంతా రెగ్యులర్గా నేను వీడియోల్లో కొన్ని వీడియోల్లో చెప్తానే వచ్చాను. కొత్తగా చూసే వాళ్ళకైతే అర్థం కాదు. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అన్నీ చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియోస్ అన్నీ నేను చేసినవన్నీ పెట్టట్లేదండి, ఓన్లీ ఎప్పుడన్నా ఒక్కటే వీడియో పెడుతున్నాను. అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. Okay, bye. మీరు అడ్రస్, వాళ్ళ అడ్రస్కి వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి మీరు షేర్ చేయండి, వాళ్ళ అడ్రస్ పెట్టమనండి. నేను కొరియర్ ఖర్చులు కూడా నేనే పెట్టుకొని వాళ్ళకైతే పంపిస్తాను శారీస్ అయితే. అది మట్టుకి చేయండి హెల్ప్, మీకు కూడా మంచి జరిగిద్ది ఎంతో కొంత. అలాంటి వాళ్ళకి హెల్ప్ చేస్తే ఈ ఛానల్ చూసి మీరు వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ చూస్తే వాళ్ళకి తెలిసిద్ది అది. Okay, bye.